ఇప్పుడు శానా జాగల్లా కోతులు ఊర్ల మీద పడి దండయాత్ర చేస్తున్నాయి కదా. పల్లె పట్నం అనే తేడా లేకుండా మొత్తం ఇల్లు వీకి పందిరేస్తున్నాయి కోతులు. ఇక వందల కమానం కోతులు గుంపులు గుంపులుగొచ్చి తిండి కోసం ఇండ్లలున్న బోలు బొచ్చులన్నీ ఆగమాగం చేసిపోతున్నాయి. ఇక పంట చేన్ల ముచ్చటైతే చెప్పవసమే కాదు. పొలాలు పత్తి చేన్లు అనే తేడా లేకుండా అన్ని తిని ఏడి కారికి నాశనం చేసే వరకు మస్తు బాధపడుతున్నారు రైతులు. గవిటి బారి నుంచి పంట చేన్లను కాపాడుకోనికే గీ అన్న ఎసంటి ఉపాయం చేసిండో చూడుండ్రలా.
వారెవ్వా, చూసిన రానోల్లా అన్నెంత మంచి ఇకమత చేసిండో. ఏకంగా కొండముచ్చు ఫోటోలను ఫ్లెక్సీలు కొట్టించి చేన్ల కట్టిండు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం జగ్గయ్యపల్లెట అన్నొల్ల ఊరు. పక్కపొంటున్న మాల్వల అనే ఊళ్ళే నాలుగెకరాల కౌలుకి తీసుకొని వ్యవసాయం చేస్తున్నాడట. అయితే పంట చేన్ల పూత కాత అంతా మంచిగానే ఉన్నదట గాని కోతులొచ్చి మొత్తం నాశనం చేస్తున్నాయట. కాసినవి కాసినట్టు కాయలను పిందెలను మొత్తం తెంపేసి చేను మొత్తం ఆగమాగం చేస్తున్నాయట. అసలుకే కౌలుకి తీసుకొని వ్యవసాయం చేస్తుంటే మీదికంచి గీ కోతులతోని లేని తిప్పలొచ్చిందని మస్తు నారాజైందట ఈ అన్న.
రోజు కోతుల బాధ బాగున్నదని ఈ పత్తి చేనులలో పడతాయి, కాయలు మొత్తం పూత నాకిరి అంత దింపేస్తాయి, మండలు ఇరగొడతాయి. ఏం చేస్తున్నా అని ఆలోచించి మూడు రో నాలుగు రోజుల బట్టి కావులు కాసిన ఇక వశపడలేక వాళ్ళు వీళ్ళకి ఇట్లా ఫ్లెక్సీ తెచ్చి కట్టిస్తే కడితే కొంచెం తక్కువ అవుతాయి అంటే నిన్న జమ్మికుంట పోయినా, జమ్మికుంట పోయి నాలుగు ఫ్లెక్సీలు కొట్టించుకొని వచ్చి మక్క పెరట్లో రెండు కట్టినా, పత్తిలో రెండు కట్టినా. కట్టిన కాంచెలు ఇప్పుడు వరకు అయితే ఇంకా రాలేదు.
గదన్నట్టు ముచ్చట. కోతులు జీయంగా పంట చేతికొచ్చేటట్టు లేదని కావలి సుతం కూస్తున్నాడట. కాని ఎన్నొద్దులు చేతమిట్లా పని పాట ఇడిచిపెట్టుకొని చేన్ల కాన్నే ఉంటెట్లని ఆలోచన చేయంగా కోతులు రాకుండా ఉండాలంటే కొండెంగల్ని తీసుకురావాలి, లేకపోతే వాటి ఫోటోలను ఫ్లెక్సీలు కొట్టి చేన్ల పెడితే కోతులు భయపడి రాకుండా పోతే అని ఎవలో అనంగా ఇన్నడట ముచ్చట. ఇక కొండెంగల్ను తీసుకొచ్చుడైతే కాని ముచ్చట, కాని అల్కగా వాటి ఫ్లెక్సీలను కొట్టించి చేన్ల పెట్టినట గిట్లా. ఇక అప్పటికెంచి ఇటు మోకాన కోతులే వత్తలేవట. మొత్తానికైతే ఎవలో నోటెంబటో ఇన్న ఉపాయం మాత్రం అన్నను పెద్ద అపాయం కెంచి తప్పించిందన్నట్టు. ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడన్నట్టు మొత్తానికైతే కొండముచ్చు ఫ్లెక్సీ ఆలోచన చేయంగా పంట చేన్లను కోతుల బారి నుంచి కాపాడింది అన్న. మరిగా రైతులు మీరు కూడా ఈ రైతన్న లెక్కనే ఆలోచన చేసి మీ పంటలను కాపాడుకోండ్రి. ఏమంటున్నాం, సరేనా?